Mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధిలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఉదయం చిన్నశేష వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవానికి కైంకర్యపరులుగా మంగళగిరి పట్టణానికి చెందిన దేవతే భగవన్నారాయణ కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఆలయంలో పూజల అనంతరం చిన్నశేష వాహనంపై స్వామివారికి పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఉత్సవ విశిష్టతను అర్చకులు వివరించారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా వైఖానసాయుక్తంగా భక్తజన సమూహం మధ్యలో స్వామివారికి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దానిలో ఈ రోజున స్వామివారికి ఈ సంవత్సరము చిన్నశేష వాహనాన్ని మన దేవతే భగవన్నారాయణ దంపతులు వారి కుమారులందరూ కలిసి స్వామివారి యొక్క పాదపద్మాలకి సమర్పించుకున్నారు. ఈ రోజున మన నారసింహుడు ఈ యొక్క చిన్న శేష వాహనం మీద చిన్న కృష్ణుడై మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాడు స్వామి. ఇటువంటి స్వామి శేషుడు, ఆయన పేరు చిన్న శేషుడు. శేషుడు అంటే ఆయన స్వామివారు కృష్ణావతారం ఎత్తిన తర్వాత స్వామి చెరసాల నుంచి వసుదేవుడు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ యొక్క యమునాది దాటుతున్నప్పుడు ఆ యొక్క ప్రళయం అంతా కూడా స్వామివారికి అభివందన తెలియజేస్తున్నాయి. వాటి నుండి స్వామిని తడవకుండా రక్షించడానికి ఈ చిన్న శేషుడు స్వామివారికి గొడుగులాగా ఉపయోగపడి స్వామిని రక్షించిన స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ వచ్చారు. అటువంటి రూపం ఈరోజు ఈ చిన్న శేష వాహనం. స్వామివారు ఈ చిన్న శేష వాహనం మీద కృష్ణ పరమాత్ముడుగా మనకి బాలకృష్ణుడే దర్శన భాగ్యాన్ని ఈ రోజున మన నరసింహుడు బాలకృష్ణుడు అయ్యాడు. ఇటువంటి బాలకృష్ణుడు మనం దర్శనం చేసుకున్నట్లయితే సంతానం లేని వంటి దంపతులకి ఆ కృష్ణ పరమాత్ముని యొక్క దయతో వారి యొక్క దివ్య మంగళ శాసనాలతో సంతానాలు కలుగుతాయని చెప్పేసి మన విష్ణు పురాణంలో కూడా చెప్పబడింది. అటువంటి మహోత్తరమైన రూపం ఈ రోజున స్వామి చిన్న కృష్ణుడులాగా మన అందరికీ కూడా, మన ఇంట్లో మన పిల్లలందరికీ కూడా కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని అలంకారంగా చేసుకొని వాళ్ళందరూ కూడా కృష్ణుడిగా పిలుచుకుంటూ ఉంటాం. పిల్లలందరికీ కూడా కృష్ణ పరమాత్ముడిగా చేస్తూ ఉంటాం మన ఇళ్ళలో. ఎందుకంటే ద్వాపరయుగంలో రామావతారం ఎత్తినప్పుడు అందరూ అడుగుతారు, నాయన మీతో మేము ఆడుకోవాలి, పాడుతూ ఉండాలి అని చెప్పేసి. త్రేతాయుగంలో రామావతారం ఎత్తినప్పుడు స్వామివారిని వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఋషులు దేవతలందరూ కూడా నాయన నీతో ఆడుతూ పాడుతూ తిరగాలని చెప్పి వారిని కోరుకుంటారు. అప్పుడు స్వామి వాళ్ళందరూ కూడా వరమిస్తాడు, ఈ రామావతారంలో నేను రాజుగా జన్మించాను కాబట్టి మీ అందరి యొక్క సంరక్షణ మాత్రమే చూస్తానికి వచ్చాను కాబట్టి సంరక్షణ చేస్తూ మీ అందరిని కూడా కాపాడుతూ ఉంటాను. నేను వచ్చే యుగంలో ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్ముడుగా పుట్టి మీతో ఆడుతూ పాడుతూ తిరుగుతుంటాను, మీ ఇళ్లల్లో తిరుగుతూ మీతో పాటు ఉంటా అని చెప్పేసి మానవాతారంలో ఉంటా అని చెప్పేసి చెప్పడం. అటువంటి రూపాన్ని స్వామి ద్వాపరయుగం ఎత్తిన తర్వాత ఈ చిన్న కృష్ణుడుగా మన అందరి మధ్య మంగళాద్రి క్షేత్రంలో కూడా మన అందరి మధ్య కూడా ఆ స్వామివారు మనతో పాటు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటున్నారు స్వామి. అటువంటి స్వామిని దర్శన భాగ్యం చేసుకొని స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొంది మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాల మీద మా కుటుంబం మీద ఈ మంగళగిరి పుణ్యక్షేత్రంలో మేము నివసిస్తున్నందుకు, ఇక్కడ మా పిల్లలు పుట్టి పెరిగినందుకు, స్వామివారి కరుణా కటాక్షాలతో మా వంశపారంపర్యంగా ఈ వాహనం మాకు ఇచ్చినందుకు స్వామివారికి ఎల్లవేళలా కృతజ్ఞతతో రుణపడి ఉంటామని స్వామివారికి నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. అన్నదానాలు కట్టించాను, సన్నదానంగా కొండ మీద అన్నదానం కట్టించాను. స్వామివారి కృప వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము. నాకు నా కుటుంబానికి అందరికీ మంచి జరగాలని, ఈ మంగళగిరి పుణ్యక్షేత్రంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.